మనం arunachalam వెళ్ళి గిరి చుట్టూ ప్రదక్షిణ చేసి ప్రధాన ఆలయంలోని అరుణాచలేశ్వరుణ్ణి, ఆ పక్కనే ఉన్న పచ్చమూలను ఆలయంలోకి ప్రవేశించగానే ముందుగా కనిపించే మురుగేశ్వరుణ్ణి, దాని తర్వాత వచ్చే విఘ్నేశ్వరుణ్ణి, పాతాళ గణపతిని దర్శించుకొని హమ్మయ్య arunachalam యాత్ర పూర్తయిందని చెప్పి వెళ్ళిపోతాం. కానీ arunachalam దేవాలయంలోకి ఎంటర్ అయ్యాక ఉపాలయాల రూపంలో అష్టగణపతులు ఉన్నారు. వారందరినీ తప్పనిసరిగా దర్శించుకోవాలని పెద్దలు చెప్తున్నారు. అసలు ఆ అష్టగణపతులు ఎవరు, ఎక్కడెక్కడున్నారో చాలా మందికి తెలియదు. ఆ విషయాలను ఈ వీడియోలో తెలియజేస్తున్నాం. రాజగోపురం నుంచి ఆలయంలోకి అడుగు పెట్టగానే మనకు సెల్వ గణపతి కనిపిస్తాడు. ఆయనకు దండం పెట్టుకొని లోపలికి ప్రవేశించాలి. ఆ తర్వాత కొద్దిగా లోపలికి రాగానే మురుగన్ ఆలయం వద్ద మరో గణపతి కనిపిస్తాడు. ఆయన్నే సర్వసిద్ధ గణపతి అని పిలుస్తారు. ఆయన్ను కూడా దర్శించుకొని దండం పెట్టుకోవాలి. అక్కడి నుంచి ముందుకు వెళ్ళగానే మనకు బల్లాల మహారాజు కట్టించిన బల్లాల గోపురం కనిపిస్తుంది. ఆ గోపురం వద్ద మనకు మరో గణపతి విగ్రహం కనిపిస్తుంది. మంగై పిల్లయ్యార్ గణపతి అని పిలుస్తారు. ఈయన్ను దర్శించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మంగై పిల్లయ్యార్ గణపతి వద్ద మన మనసులోని కోరికలను విన్నవిస్తే వాటిని ఆ అరుణాచలేశ్వరుడికి చేరవేస్తాడని నమ్మకం. ఆ తర్వాత లోపలికి వెళ్ళాక కీలి గోపురం అని కనిపిస్తుంది. కీలి గోపురం అంటే చిలుక ఉండే గోపురం అని అర్థం. ఈ అరుణాచలేశ్వరుని ఆలయంలో ఒక్కో గోపురానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతలు ఏంటి అన్నది మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ కిలిగోపురం బయట ఓ గణపతి దర్శనమిస్తాడు. ఆయన్నే యానై తిరికొండ గణపతి అని పిలుస్తారు. తిరికొండ గణపతికి అదే విధంగా ఎదురుగా తలెత్తి చూస్తే కనిపించే కిలిగోపురానికి ఓ నమస్కారం చేసుకొని లోపలికి ప్రవేశించాలి. ఇలా లోపలికి ప్రవేశించిన తర్వాత ఆలయం వెనుక వైపుగా కుడి చేతి భాగాన మనకు ఓ గణపతి విగ్రహం కనిపిస్తుంది. అదే వాలమూరి గణపతి. మనం లోపలికి ప్రవేశించిన తర్వాత అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకొని పక్కనే ఉన్న పచ్చమూలను దర్శనం చేసుకొని వెనుక ఏమున్నాయో చూడకుండా వెళ్ళిపోతాం. కానీ ఎప్పుడూ అలా చేయకూడదని అంటారు పెద్దలు. ప్రధాన దైవం అరుణాచలేశ్వరుడితో పాటుగా అన్ని ఉపాలయాలు, అన్ని విగ్రహాలను సందర్శించాలని పెద్దలు చెప్తున్నారు. అందులోనూ గణపతి దర్శనం చేసుకోవడం శుభసూచకమని, గణపతిని దర్శించుకుంటే జ్ఞానం వృద్ధి చెందుతుందని అంటారు. వాలమూరి గణపతి దర్శనం తర్వాత ప్రధాన ఆలయానికి వెళ్లే దారిలో మరో గణపతి విగ్రహం కనిపిస్తుంది. అదే సంబంధ గణపతి. మనిషి భగవంతునితో ఎలాంటి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండాలో ఈ గణపతి మనకు తెలియజేస్తాడు. అరుణాచలేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా కొలిచే వారికి సంబంధ గణపతి మార్గాలను చూపిస్తాడని భక్తులు విశ్వసిస్తారు.
రమణ మహర్షి ప్రధాన ఆలయంలోకి ప్రవేశించే ముందు ఈ సంబంధ గణపతిని దర్శించుకున్నారని అంటారు. భగవంతునిపై సంపూర్ణ విశ్వాసం ఉంచితే తప్పకుండా అరుణాచలేశ్వరుడు కరుణిస్తాడని నమ్మకం. ప్రధాన ఆలయానికి వెనుక వైపున ఎడమ చేతి వైపు ఓ మూలన మనకు మరో గణపతి విగ్రహం కనిపిస్తుంది. అదే విజయరాఘవ గణపతి విగ్రహం. జీవితంలో విజయాలను పొందాలి అనుకునేవారు విజయరాఘవ గణపతిని దర్శించుకుంటారు. ఆయనకు ప్రత్యేకించి పూజలు నిర్వహిస్తారు. ఈ విజయరాఘవ గణపతి నుంచి కొద్దిగా ముందుకు వస్తే మనకు స్మూక్ష గణపతి దర్శనం ఇస్తాడు. ఈ స్మూక్ష గణపతి దర్శనం అందరికీ జరగదు. గణపతిపై అత్యంత నమ్మకం, విశ్వాసం, భక్తి ఉన్నవారికి ఈ గణపతి దర్శనం జరుగుతుందని అంటారు. కవ్యకంఠ గణపతి ముని అరుణాచలంలో ఉన్నంతకాలం ఈ స్మూక్ష గణపతి దర్శించుకొని పూజ చేసేవారికి ఆయన ఆరాధనతోనే స్మూక్ష గణపతి అక్కడ ఉన్నాడని మిగతా వారికి తెలిసిందని అంటారు. ఈ స్మూక్ష గణపతి ఏర్పాటు వెనుక ఓ ప్రధానమైన ఉద్దేశం ఉంది. స్థూలమైన ఈ శరీరంలో ప్రాణం అత్యంత సూక్ష్మంగా ఉంటుంది. సూక్ష్మమైన ప్రాణం శరీరాన్ని వదిలి వెళ్తే స్థూలమైన శరీరం ఎందుకు పనికిరాదని అర్థం చేసుకోవాలి. ఇవి arunachalam క్షేత్రంలోని అష్టగణపతుల విగ్రహాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.